Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్ సర్కారు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దళితులకు వ్యతిరేకంగా పనిచేస్తోంది, బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తోంది. మరోసారి జగన్మోహన్ రెడ్డి అక్కడ విజయం సాధిస్తే ఈ రాష్ట్రంలో దళితులు, బీసీలు ఉండే పరిస్థితి లేదు. తెలుగుదేశం మీడియా, తెలుగుదేశం పార్టీ ప్రధానంగా రోజు మాట్లాడుతున్న మాటలు, రోజు చెప్తున్న విషయాలు, రోజు ప్రభుత్వం పై చేస్తున్న విమర్శలు. సో చాలా ఇష్యూస్ని ఊటంకిస్తూ, చాలా సంఘటనల గురించి చెప్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రకంగా ఈ రెండు వర్గాలకు అన్యాయం చేస్తుందో చెప్పే ప్రయత్నం ప్రధాన ప్రతిపక్షం చేస్తోంది. మరోపక్క అధికార పార్టీ గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో మేము బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు అవకాశం కల్పించామంటూ ప్రచారం చేస్తోంది. సామాజిక సాధికార యాత్రల పేరుతో ప్రజల దగ్గరికి వెళ్తోంది, బస్సు యాత్రలు నిర్వహిస్తోంది. జయహో పి బీసీ పేరుతో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ వారీగా సదస్సులు పెడుతోంది. సో ఇక్కడ గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో రాజకీయ ప్రాతినిధ్యం ఇచ్చామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో రాజ్యసభలో బీసీలకు అవకాశం కల్పించామని చెప్తోంది. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో రాజ్యసభలో బీసీ ఎస్సీలకు అవకాశం కల్పించామని చెప్తోంది. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో మంత్రివర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అవకాశం కల్పించామని చెప్తోంది. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో శాసన మండలిలో ఈ వర్గాల వాళ్ళకు అధికంగా ప్రాధాన్యం కల్పించామని చెప్తోంది. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో బీసీలోని దాదాపు యాభై నాలుగు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేశామని చెప్తోంది. సో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు ఏం చేశామనే దానికి సంబంధించి ఒక ఎజెండా తీసుకుని జగన్మోహన్ రెడ్డి సర్కారు ముందుకెళ్తోంది. So Telugu Desam party, Telugu Desam party media కలిసి చేస్తున్న ప్రచారం బీసీలకు, ఎస్సీలకు అన్యాయం చేశారు, మళ్ళీ జగన్ గెలిస్తే ఈ రెండు వర్గాలు పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది, ఈ రెండు వర్గాలకు రక్షణ లేకుండా పోతుంది, ఈ రెండు వర్గాలు మరింత రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది అంటూ తెలుగుదేశం పార్టీ గగ్గోలు పెడుతోంది, తెలుగుదేశం పార్టీ విమర్శలు చేస్తోంది. అయితే గతంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉన్నది బీసీలే, బీసీల పార్టీ, బీసీల కోసం పుట్టిన పార్టీ, బీసీలకు అవకాశాలు కల్పించిన పార్టీగా కూడా తెలుగుదేశం పార్టీ చెప్పుకుంటూ వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనే చర్చ తొలిసారి చూస్తున్నాం. తెలుగు జనసేనతో పొత్తు పెట్టుకోవడం కారణంగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, ఇటువంటి చర్చ కూటమిలో నడుస్తోంది. నిజానికి దేశ జనాభాలో, రాష్ట్ర జనాభాలో యాభై శాతానికి పైగా ఉన్న బీసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కలిస్తే దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతానికి వరకు ఉండే పరిస్థితిలో ఆ వర్గాలకు అన్యాయం జరుగుతుంది అంటూ తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తున్న పరిస్థితిలో దళిత సీఎం, బీసీ సీఎం కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకురాకుండా ఎందుకు దాచేస్తున్నారు? ఆ వర్గాలకు అన్యాయం జరుగుతుంటే ఆ వర్గాలు మీ మాట వినకుండా ఇంకా జగన్మోహన్ రెడ్డి వెనకే వెళ్తుంటే, జగన్మోహన్ రెడ్డి మాయ చేస్తూ ఆ వర్గాలకు అన్యాయం చేస్తుంటే వాళ్ళలో చైతన్యం రావాలంటే ఆ వర్గాలకే ముఖ్యమంత్రి పీఠం ఇస్తానంటూ ప్రకటించవచ్చు కదా. మా రాజకీయ ప్రయోజనాల కంటే ఆ వర్గాలకు న్యాయం జరగటమే ముఖ్యమని భావిస్తున్న తరుణంలో ఆ వర్గాల వారికి ముఖ్యమంత్రి పదవి ఇస్తామనే ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారు? దళిత సీఎం ప్రస్తావన తీసుకొస్తే ఏమవుతుంది? బీసీ సీఎం ప్రస్తావన తీసుకొస్తే ఏమవుతుంది? అప్పుడు దళితులు, బీసీలు ర్యాలీ అవ్వడానికి అవకాశం ఉంటుంది కదా. ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళే పాలనలో ఉంటే, వాళ్ళకి రాజ్యాధికారం ఉంటే వాళ్ళ సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది కదా.
జగన్మోహన్ రెడ్డిని దించటం అనేది నిజంగానే రాష్ట్ర ప్రయోజనాల కోసమైతే, నిజంగానే ఆయా వర్గాలకు సంబంధించిన ప్రజల ప్రయోజనాల కోసం అయితే ఆ పని తెలుగుదేశం పార్టీనో, తెలుగుదేశం tdp కూటమో, లేకపోతే బీజేపీ కూడా వస్తే కూటమో అటువంటి డెసిషన్ తీసుకోవడం అనేది జగన్మోహన్ రెడ్డి పైన వేసే బ్రహ్మాస్త్రం అవుతుంది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతే ఆంధ్రప్రదేశ్ విధ్వంసం అయిపోతుంది, ఆంధ్రప్రదేశ్ను వదిలేసి అందరూ హైదరాబాద్కి రావాల్సి వచ్చి రావాల్సిన పరిస్థితి వస్తుంది అంటూ మీరు ప్రచారం చేస్తున్న క్రమంలో ఆ పరిస్థితి లేకుండా ఉండాలంటే అటువంటి బ్రహ్మాస్త్రాన్ని జగన్మోహన్ రెడ్డి పైన వదిలే ధైర్యం కూటమికుందా? అంతకు మించిన బ్రహ్మాస్త్రం ఇంకోటి ఇప్పుడు దొరికే పరిస్థితి లేదు. దళిత సీఎమో, బీసీ సీఎమో లేదా మైనార్టీ సీఎమో ఇటువంటి ఒక ప్రకటన కూటమి చేయగలిగితే, అటువంటి ఆలోచన చేయగలిగితే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి సర్కార్ని కౌంటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదేమో సాధ్యం కానిదేం కాదు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బీసీసీఎం నినాదాన్ని తీసుకొచ్చింది. గతంలో ఉద్యమ సమయంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ దళిత సీఎం అంశాన్ని తీసుకొచ్చింది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ వర్గాలకు సంబంధించిన జనాభా ఎక్కువ ఉంది కాబట్టి, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి వల్ల అన్యాయం జరుగుతుంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను మంత్రివర్గంలో ఎక్కువ ఇచ్చాను, ఇంకేదో ఇచ్చాను, ఇంకేదో ఇచ్చాను చెప్పుకుంటున్నారు తప్ప ఆయన ముఖ్యమంత్రి పీఠం ఇచ్చే పరిస్థితి లేదు. ఆ వర్గాలకు ఆయన అన్యాయం చేస్తున్నారని మీరే చెప్తున్నారు. ఈ క్రమంలో ఆ వర్గాలకు మీరు ముఖ్యమంత్రి పీఠం ఇస్తే జగన్మోహన్ రెడ్డి కౌంటర్ చేసినట్టు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి వైపు కాకుండా ఆ వర్గాలన్నీ మీ పార్టీ వైపు చూసే పరిస్థితి ఉంటుంది. నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఆ దిశగా ఆలోచన చేయాలి చేయడం పైన సీరియస్గా దృష్టి పెట్టాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కులగణన జరుగుతోంది. బీసీ కులగణన ఈ దేశంలో దశాబ్దాల డిమాండ్, దశాబ్దాలుగా బీసీలు చేస్తున్న డిమాండ్. బీసీల కులగ కులగణన చేయండి, దామాషా ప్రకారం బీసీలకు రావాల్సిన వాటా ఇవ్వండి అంటూ భారతదేశంలో రెండవ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ బీసీ కులగణన చేస్తోంది. బీసీ కులగణనను కనీసం హర్షించలేకపోతున్నాయి ప్రతిపక్ష పార్టీలు. బీసీ కులగణన చేస్తున్నారు ఈ రాష్ట్రంలో అంటూ నిన్నటి నుంచి కులగణన మొదలవుతే ఈరోజు ఒక అక్షరం రాయలేకపోయింది తెలుగుదేశం మీడియా, ఒక్క అక్షరం రాయలేకపోయింది తెలుగుదేశం మీడియా. బీసీల పైన ఉన్న చిత్తశుద్ధి, బీసీల పట్ల మీకున్న అంకిత భావం దీనిలో తెలిసిపోతుంది. సో అటువంటి విమర్శలు ఎదుర్కోవాలంటే, నిజంగానే జగన్మోహన్ రెడ్డిని కౌంటర్ చేయాలంటే, నిజంగానే జగన్మోహన్ రెడ్డి పాలన నుంచి దిగిపోవాలనుకుంటే, మీకు మీ పదవులపైన కంటే రాష్ట్రం బాగుపైన ఎక్కువ ప్రేమ ఉంది అని ప్రూవ్ చేసుకోవాలంటే దళిత సీఎమా లేదా బీసీ సీఎం కాన్సెప్ట్ని తెరపైకి తీసుకురావడం ద్వారా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పైన ఒక బ్రహ్మాస్త్రం వేసే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకుంటుందో లేదో చూద్దాం.